ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవిచంద్రులు, దశమంలో రాహువు. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. మీరు కోరుకున్న విధంగానే విజయం ఉంటుంది. చంచలత్వం లేకుండా నమ్మకంగా ముందుకు సాగండి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దగ్గర వారితో సంప్రదించండి. ముఖ్య కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా అవసరమవుతాయి. వృత్తిలో గుర్తింపు ఉంటుంది. ప్రతిభతో పనిచేసి సముచిత గౌరవాన్ని పొందాలి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీ కృషిని నలుగురు గుర్తిస్తారు. నూతన విషయాలను మీరు తెలుసుకుంటారు. క్రమంగా అభివృద్ధికి బాటలు వేస్తారు. తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలుంటాయి. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. బుద్ధి బలాన్ని ప్రదర్శించడం ద్వారా వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. ఆర్థిక అంశాలు బాగున్నాయి. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడిలో సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. నిరంతర సాధనతో కృషి చేయండి. వారాంతంలో ఉపయుక్తమైన ఫలితాలు సొంతమవుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు ఇష్టదేవతారాధన చేయటం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
ఇష్టదైవాన్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
కుజుడు రెండో రాశిలో ఉన్నారు. కుజప్రీతిగా కొద్దిగా కందులు దానం చేయండి.